హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మేమైతే Mumbai to Narsapur journey చేస్తున్నామండి. ఇక్కడైతే నా స్టేషన్లో తీసుకొచ్చి మమ్మల్ని అయితే దింపేశారు. దింపేసి అయితే ఈయన వెళ్ళిపోయారు. ఇంకా మేము ఏసీ టికెట్ అయితే తీసారన్నమాట. వాళ్ళు ఇచ్చిన రొగ్గులు అయితే మా చిన్న అమ్మాయి పక్కన వేస్తుంది. నాకు ఆ రగ్గు చూస్తే భయం వేస్తుంది, ఎంతమంది కప్పుకున్నారో ఏంటో. అది మా చిన్నమ్మాయి అయితే పక్కలైతే వేస్తుందండి. దానికి వేరే సపరేట్గా కావాలంటే ఒక సీట్ ప్రత్యేకంగా. ఓ పక్కన ఏసీ పైన అండి, ఏసీ అది కింద సీటు కాదు, రెండు పై సీట్లే వచ్చినాయండి. ఏసీ ఎదురుగుండా ఉందన్నమాట. తెగ చలి అయితే వేసేస్తుంది. మేము అయినా ఆల్రెడీ ఇంటికాడ నుంచి బెడ్షీట్లు అయితే తెచ్చుకున్నాం. కానీ అతను ప్రతి భోగిలోని బెడ్షీట్ మార్చి అతను ఒక అతను ఉంటారంటండి. అతను చెప్పాడనమాట, బెడ్షీట్లు అయితే రోజు చేంజ్ చేసి ఉతుకుతారు కానండి. రోజు అంటే ఇప్పుడు మనం యూజ్ చేస్తామనుకో తీసేసి మళ్ళీ ఇంకోటి కొత్త ఇస్తారన్నమాట. రొగ్గులు మాత్రం ఆరు నెలలకు ఒక్కసారి ఉతుకుతారంటండి. చాలా ఆశ్చర్యం అనిపించిందండి. నాకు భయం కూడా వేసింది కప్పుకుంటాకైతేనే. ఇక్కడ ఒక ఆంటీ కింద ఇంకో ఆవిడ కూర్చున్నారన్నమాట. మిగతా వాళ్ళు అయితే ఇద్దరు ఆర్మీ వాళ్ళండి. వాళ్ళ వైఫ్ కూడా టికెట్ తీసారంట. వాళ్ళ వైఫ్ అయితే రాలేదు. టికెట్ అయితే పై సీట్ అయితే ఖాళీగానే ఉంది. ఒక అతను అయితే కింద కూడా ఆర్మీ అతనే, మధ్యలో కూడా ఆర్మీ అతనేనండి. వాళ్ళ పాపకి ఒంట్లో బాలేదని చూస్తాక వెళ్తున్నారంటండి. అతను గుజరాత్ పాకిస్తాన్ బార్డర్లో అయితే పనిచేశారంట. కాళ్ళకి అయితే దెబ్బ తగిలిందంటండి. అందుకని పైకి ఎక్కలేడంట అతను. అందుకని కింద సీట్ అయితే ఇచ్చారన్నమాట ఆర్మీ కోటాలో అతనికి. వాళ్ళు కూడా ఫ్యామిలీని వదిలేసి వస్తారు కదండి, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అతనైతే ఇక్కడ కూర్చున్నాడే కానీ వాళ్ళ ఫ్యామిలీ కోసం చెప్తానే ఉన్నాడండి. వాళ్ళ పాపకి ఏదో ఒంట్లో బాగాలేదంటే జ్వరం అంట, బ్లడ్ టెస్ట్లు అవి చేయించారంట. వాళ్ళ ఒక చంటి పిల్ల కూడా చంటి ఒక పిల్లోడంటండి. ఇంకా గంటకు ఒకసారి ఫోన్ చేస్తూ ఎలా వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకుంటూ జర్నీ అయితే చేసేసాము. ఇది మార్నింగ్ ఇంకా భీమవరం వచ్చేస్తుందని అమ్మ ఇంకా చెల్లి ఫోన్ చేస్తూనే చేయమని చెప్పానమాట. అయినా ట్రైన్ లేట్ అండి, ఒక గంటన్నర అయితే ట్రైన్ లేటు. ఫోర్ థర్టీకి అయితే వెళ్ళిపోవాలి, కానీ ఇప్పుడు సిక్స్ అయిపోయిందండి వచ్చినప్పటికీ. అయినా ట్రైన్ లేట్ కాబట్టి సరిపోయింది. పిల్లలతో తెల్లారుజామున దిగుతాం కొంచెం కష్టమయ్యేది. మా నాన్నగారు ఆల్రెడీ భీమవరం స్టేషన్లో వచ్చి కూర్చుని ఉన్నారండి. ఇక్కడ అక్కడికి వెళ్ళాలన్నమాట. డాడీ అయితే అక్కడ రెడీగానే ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే ఇక బ్యాగ్ ఒకటే బ్యాగు ఇంకా తగిలించుకునే బ్యాగ్ అనండి. సూట్ కేసు ఉంది కదా గ్రీన్ కలర్ది, అది మాదేమాట. అది వేసుకుని ఉంచున్నాను. మా చిన్న అమ్మాయి అయితే బొమ్మలు కూడా తెచ్చుకుంది. దాని బ్యాగ్లో వేసుకున్నది ప్రత్యేకించి అదే పట్టుకుందన్నమాట. అది వేసుకుని చూసారా బ్యాగు, దాని నిండా దాన్ని ఆడుకునే సామాన్లేమాట. మేమైతే ఇంకా ఎలాగైతే నర్సాపూర్ నుంచి భీమవరం నుంచి నర్సాపూర్లో దిగి ఇంకో ట్రైన్ ఎక్కామండి. అప్పుడైతే మా మా డాడీ అయితే వచ్చేసారు. వీడియో తీస్తాకైతే కుదరలేదు, ఎందుకంటే నేను పిల్లల్ని పట్టుకొని దిగుతాం కదా, కొంచెం కష్టమైంది. ఇదైతే నరసాపురం స్టేషన్ అండి. డాడీ వచ్చేసారు. భీమవరం నుంచి నరసాపురం వేరే ట్రైన్ ఎక్కామన్నమాట. ఇది లింగంపల్లి టు నరసాపూర్ ట్రైన్ ఏదో ఎక్కాము. ఎక్కేసి అయితే నరసాపూర్ అయితే వచ్చాము. డాడీ అయితే మమ్మల్ని ఇప్పుడు ఆటోలో ఎక్కించుకుని తీసుకుని అయితే వెళ్తున్నారండి. మీలో ఎంతమంది నరసాపురం వాళ్ళు ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నాకు మా ఊర్లో దిగగానే చాలా హ్యాపీగా అయితే అనిపించింది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు కదండి. ఇంకా ఇలాగా దూరం వెళ్ళినప్పుడు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఊరు విలువ, మన ఊర్లో ఉన్న ఏంటి బంధాల విలువ అయితే తెలుస్తుంది అన్నమాట. దూరంగా ఉన్నప్పుడు తెలుస్తుందండి ఎటువంటిదైనా సరే. దగ్గరగా ఉన్నప్పుడు మనకి ఏమీ తెలియదు. ఇంకైతే ఆటో ఎక్కేసి అయితే మేము మరుస్తుంబాద ఏంటి మిస్సమ్మ హాస్పిటల్ పక్కనేనండి. ఇక్కడ మిస్సమ్మ పక్కన వైఎన్జీసీ అయితే ఉంటుందండి. వైఎన్జీసీ కాడ కాలువ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్లోనట మా ఇల్లు. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి స్టేషన్ నుంచి మాకు టెన్ మినిట్స్ అయితే దూరం ఉంటుందండి. ఇంకా మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరంటే మహా ఇష్టం అన్నమాట. ఇక్కడ ఆడుకుంటానికి ఫ్రెండ్స్ అయ్యి ఉంటారు కదా, ఇంకా చాలా ఇష్టము. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. మా శృతి అయితే ఇంకా ఈ ఏరియా అన్నీ తనకి తెలుసు కదా, ఇవి చూడగానే అమ్మమ్మ ఇల్లు వచ్చేసింది వచ్చేసింది అని ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇంకా మా నాన్న అయితే ఇంకా ఏంటి అలాగైపోయారు, పిల్లలు పాడైపోయారు ఇంకా మొదలెడతారు కదా, అలాగైతే మొదలెట్టారన్నమాట. మేము ఎలాగైతే మా హ్యాపీగా అయిపోయిందండి జర్నీ. ఇంకా డాడీ అయితే ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంటికి తీసుకురాగానే అమ్మ ఇంకా వేడి వేడి టిఫిన్ అయితే వేసి పెట్టేసింది అనమాట. మేము తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము, ఎందుకంటే జర్నీ చేసి బాగా అలసిపోయామండి. జర్నీలో మనం చేసింది ఏమీ లేకపోయినా సరే కుదుపుల వలన ఏమిటో చాలా అలసిపోయినట్టు ఊగుతున్నట్టు అలాగ ఉంటుంది కదా. ట్రైన్ జర్నీ అయితే కంపల్సరీ అలా ఉంటుంది. ఒక గంట రెండు గంటలు అయితే ఏమి కాదు, కానీ మనం ఎక్కువసేపు జర్నీ చేస్తే అలాగ అనిపిస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఇది మా ఇంటికి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఇది మీ సేవ అండి. మీ సేవ నుంచి పక్క సందులో మాట, పక్క సందులో ఫస్ట్ ఇల్లేనండి. వెనకాలైతే bhavani patashala ఉంది కదండి, వాళ్ళ ఇల్లు మాట. ఇక్కడైతే మేము దిగిపోయి ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా అయితే మేము ఇంటికి రాగానే అమ్మ అయితే ఇవాళ ఒక పెళ్ళి రిసెప్షన్ పార్టీ అయితే ఉన్నదని చెప్పింది అన్నమాట. అమ్మ అయితే వెళ్ళను, నువ్వు వెళ్ళు, అత్తయ్య వెళ్తుంది, అత్తయ్య కూడా వెళ్ళంటే వెళ్ళనమాట. ఇదిగో bhavani patashala గారు వాళ్ళ అమ్మాయి అమ్మగారు అన్నమాట. ఇంకా నేను మా చిన్న అమ్మాయి అయితే ఎలాగైతే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. అక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. మేము నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళాము. ఫస్ట్ వెజ్ వెజ్ దగ్గరికి వెళ్ళిపోయాము. నాన్ వెజ్ ఎక్కడ పెడుతున్నారో మేము సరిగ్గా చూడలేదు అనమాట. ఫస్ట్ వెజ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే కంపల్సరీ నాన్ వెజ్ అంటే మహా ఇష్టం అండి. ఇంక ఇక్కడ అందరూ సూపర్ సూపర్గా పట్టు చీరలు ఇంకా లంగా ఓణీలు అయితే వేసుకుని బాగా రెడీ అయిపోయారు. ఇంకైతే మా నాన్ వెజ్ థాలీ కాడికి వచ్చేసాము. ఇది వచ్చి ఫస్ట్గా బ్రెడ్ హల్వా వేసారండి. బ్రెడ్ హల్వా నాకు ఇష్ట చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అది కూడా నేను వచ్చిన రోజు తింటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను వచ్చిన రోజునే ఫంక్షన్కి వెళ్ళవలసి వచ్చింది. ఇంకా గారి, ఇంకా దమ్ బిర్యానీ అండి, అది కూడా చిట్టి ముత్యాలు మిక్స్డ్ బిర్యానీ అన్నమాట. రొయ్యలు మాంసం అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మటన్ కర్రీ, చికెన్ కర్రీ, చేపల పులుసు, గోంగూర చించిగురు ఇంకా భలే పెట్టారన్నమాట. నాకు చాలా బాగా నచ్చినాయి అన్ని వంటలు అయితేనే. మా చిన్నమ్మాయి చూసారా మొత్తం అన్నీ దానికి నాకు పెట్టించినట్టే దానికి కూడా పెట్టించాను, కానీ అస్సలు ముట్టుకోలేదు చూసారా. అదైతే ఒక్క మెతుకు కూడా తినలేదండి. నాకు ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని మారం చేసింది. ఇంకా మా శృతి అయితే ఇక్కడ మా వీడియో తీసింది మీకు చూపించమనేసి, అదైతే వీడియో పెట్టాను చూసారు కదా. ఇంకా ఇంటికి రాగానే మా ఇక్కడ ఐస్ క్రీమ్ బండి అయితే వచ్చిందండి. ఇంకా ఐస్ క్రీమ్ అయితే పొద్దున్నుంచి మారం చేస్తుంది కదా, ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఇచ్చుకున్నాం. ఇదేమో మ్యాంగోని, అదేమో వాటర్ మిలన్ ఇచ్చుకున్నారండి. ఇంకా మన ఇక్కడైతే ఇళ్ళ ఇంటికి వస్తాయి కదండి ఐస్ క్రీమ్లు, వాళ్ళు వీళ్ళకి వచ్చినప్పుడల్లా బండి ఆపేసి ఏదో ఒకటి ఇచ్చుకోమని మారం అయితే చేస్తూ ఉంటారండి. ఇంకా వీళ్ళైతే ఐస్ క్రీమ్ తిన్నారు. మేమైతే వచ్చిన నెక్స్ట్ డే అయితే మా ఇంట్లో ఒక ఫంక్షన్ అంటే మా అత్తయ్య గారి మనవరాలు అయితే మెచ్యూర్ అయ్యిందన్నమాట. దానికోసం అయితే మా అత్తయ్య అయితే షాప్ వెళ్తుందని bhavani patashala తెలుసు కదా, ఆవిడే అన్నమాట షాప్ అయితే వెళ్తున్నారు. మేమైతే చాలా అంటే చాలా లక్కీ అండి. ఎందుకంటే ఊరు వచ్చిన ప్రతిసారి ఫంక్షన్లు అన్నీ మిస్ అయిపోతూ ఉంటాము. మేము లేనప్పుడే ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది మాత్రం మేము రాగానే మొదలైందండి. మేము అన్నీ చూసుకుని వెళ్ళొచ్చు చక్కగానే. షాప్ అయితే వెళ్తున్నారండి. మావయ్య కొట్టాలనేసి నైట్ టెన్ థర్టీగా అయ్యిందండి. అప్పుడైతే మేము ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళామన్నమాట వీరవాసరం. ఆటోలో వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పటికీ లెవెన్ థర్టీ అలా అయిపోతుందన్నమాట. ట్వెల్వ్ లోపు కూర్చోబెట్టాలనేసి అన్నారు. మళ్ళీ సోమవారం పొద్దు వచ్చేస్తుంది అనేసి. ఇంకా మావయ్య కంపల్సరీ ఉండాలి. ఇక్కడ మావయ్య ఆకు కొడతారు కదా, ఆకు కొట్టి ఆకు కొట్టి సాప అయితే అల్లేశారు. ఈ సాప అల్లుతూ నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఇలా ఎప్పుడు చూడలేదన్నమాట. సాప అయితే అల్లేశారు, భలే అల్లారు కదండి నిజంగా. ఇంకా పెళ్లి కూతురిని అయితే కూర్చోబెడుతున్నారు అనమాట, సొంత పెళ్లి కూతురు. ఇంకా మా అత్తయ్య గారు మనవరాలండి. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు bhavani patashala గారి వీడియోలో. ఇంకా మా అత్తయ్య అయితే కూర్చోబెట్టి కూర్చోబెట్టి ఇంకా మా ఇంట్లో పెద్ద దిక్కండి మా అత్తయ్య. అందుకోసం మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా నాకు నాకు కూడా మా అత్తయ్య అన్నీ చేసిందన్నమాట. ఇంకా మా ఇంట్లో ఏ కార్యక్రమం వచ్చినా ఫస్ట్ మా అత్తయ్య చేతుల మీదే చేస్తాము. ఎందుకంటే మాకు అదొక సెంటిమెంట్ అన్నమాట, పెద్దవాళ్ళు అనేసి ఇంటికి. ఇంకా ఫంక్షన్ అయితే ఇది ఇప్పుడు నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుందండి. ఇంకా ఈ టైం అయితే ఇంకా మేము అంత దూరం నర్సాపూర్ నుంచి వీరవాసరం దాకా జర్నీ చేసుకుని వచ్చి ఎలాగైతే వచ్చాము. ఇప్పుడు ఒక కూర్చోబెట్టిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అక్షింతలు అయితే వేస్తున్నారన్నమాట. వాళ్ళ మమ్మీ డాడీ అండి వీళ్ళు. నెక్స్ట్ అలాగా ఐదు జోడాలు ఎంతమంది వేయాలని చెప్పారన్నమాట, అందుకోసం వేస్తున్నారు. ఇది మా అమ్మ మా నాన్న అండి. మా నాన్నగారికి చేయి తగ్గింది, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. నెక్స్ట్ మా అత్త, చిన్న అత్తయ్య, చిన్న మావయ్య అన్నమాట. పెళ్లి కూతురు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అక్షింతలు అయితే వేస్తున్నారండి. మా అత్తయ్యకి అక్కి అంటే మహా ఇష్టం అండి, పంచ ప్రాణాలు అన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తనే పెంచిందండి. ఇంకా వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్ని ఇప్పుడు తన వాళ్ళైతే వేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు అయితే ఒక్కొక్కరుగా వచ్చి అయితే అక్షింతలు అయితే వేసేసారు. ఎందుకంటే నైట్ కదా, మొత్తం మందిని చుట్టుపక్కల వాళ్ళు కేకేయటం కుదరలేదన్నమాట. అందుకోసం అనేసి ఉన్న వాళ్ళతోటి ఇంకా వేయించేసి మార్నింగ్ అయితే ఇంకా బొట్లు పెట్టుకుని కేకేసుకుని వేయించుకున్నారండి. అదైతే మేము చూడలేదు, నైట్ మాత్రం వెళ్ళాను కాబట్టి వీడియో అయితే తీసాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. చాలా తర్వాత మళ్ళీ ఇంకో ఫంక్షన్ చూసి అవకాశం వచ్చింది. అది కూడా నేనైతే మేము అక్కడ ఉంటే గమ్మున పంపేవారు కాదు, ఇక్కడ ఉండగానే అయ్యింది కాబట్టి మాకు ఈ ఫంక్షన్కి వచ్చే ఛాన్స్ అయితే దక్కింది. నాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారండి. మా పిల్లలు కూడా ఇలాంటివి ఎప్పుడు చూడలేదు కదా, మా శృతి అయితేని వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు అనమాట. మనం అయితే ఇక్కడే ఉంటాం కాబట్టి ఇప్పుడు మా చిన్నప్పటి నుంచి మేము చాలా అయితే చూసాము. మా శృతి అయితే ఇలా చేయటం ఇదే first time చూస్తుందండి. మా చిన్నమ్మాయి అంటుంది ఇంకా నెక్స్ట్ నువ్వే నెక్స్ట్ నువ్వే అని నేర్పిస్తుంది అన్నమాట మా శృతిని అయితేని. ఇప్పుడైతే వాళ్ళ మావయ్య ఇంకా వీళ్ళు వేశారన్నమాట అక్షింతలు. మేము లాస్ట్ టైం డిసెంబర్ నెలలో వచ్చామండి. మా నాన్నగారికి చెయ్యి ఆపరేషన్ అయింది కదా, అప్పుడు చూడటానికని వచ్చాము. తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత ఇప్పుడైతే వచ్చానమాట. నాకైతే రావాలని ఉంటుందండి, దూరం మూలాన్ని అసలు కుదరదు పిల్లలతోటి అసలు ఇంకా చాలా ఇబ్బంది పడవలసి వస్తుందండి. అందుకోసమని ఈయన కూడా గమ్మున పంపరమాట. ఇంకెలాగైతే నాకైతే ఫంక్షన్లో ఫంక్షన్ చూసి అదృష్టం అయితే దొరికింది. ఎలాగైతే నా వీడియో ఎవరైనా first time చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కూర్చోపెట్టేశాక అయితే మేము మా ఇంటికి వెళ్ళిపోయాం. మా ఇంటికి వెళ్ళినప్పటికీ వన్ వన్ థర్టీ అలాగ అవుతుందండి.